ఓం గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో ఒక స్త్రీ లక్ష్మీ స్వరూపమని ఎవరైతే భావిస్తారో వారి జీవితంలో ఇలాంటి అలవాట్లు ఒకవేళ ఉంటే అవి సరి చేసుకుంటే గనక ఎలాంటి దరిద్రమున్నా కూడా దూరమవుతుంది, ఎలాంటి పేదరికము అనుభవించరు. కాబట్టి ఆ విషయాలేంటో ఈ వీడియో ద్వారా ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. ముందుగా మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా స్త్రీలు ఎటువంటి పనులు చేయడం వలన ఆమె భర్త తొందరగా కోటీశ్వరుడవుతారు. ఋతుస్రావంలో ఉన్నప్పుడు స్త్రీలు ఎటువంటి పనులు చేయకూడదు. ఒకవేళ తెలిసి తెలియక చేసినా కూడా దేవీ దేవతలు కోపంతో వెళ్ళిపోతారా? ఋతుస్రావంలో స్త్రీలు వంట చేయొచ్చా? జడ ఏ విధంగా వేసుకోవాలి? అలాగే ఇల్లు ఎప్పుడు ఊడ్చకూడదు? ఇలాంటి విషయాలన్నింటినీ కూడా మనం ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాం. స్త్రీల యొక్క ఎటువంటి అలవాట్లు మన జీవితంలో భర్తని ఉన్నత స్థాయికి తీసుకెళ్తాయి, రాత్రికి రాత్రే రోడ్డు మీదకి తీసుకొస్తాయి. దానితో పాటుగా స్త్రీలు ఇంట్లో చేసే చిన్న చిన్న తప్పులు పేదరికాన్ని అనుభవించేలా చేయవచ్చు. అలాగే ఇంటి యొక్క సుఖ సమృద్ధులు అనేవి ఆ ఇంటి స్త్రీ పైనే ఆధారపడి ఉంటాయని మన పెద్దలు చెప్పారు. అవుననే అనుకుంటాం. ప్రాచీన కాలం నుండి కూడా ఇంటి కూతురిని గాని కోడలిని గాని లక్ష్మీ స్వరూపంగానే చెప్పారు పెద్దలు. ఎప్పటి నుండో చెబుతున్న విషయం ఏమిటంటే, ఒక స్త్రీ అనుకుంటే తన ఇంటిని స్వర్గంగా మార్చగలదు. అదే స్త్రీ ఆ ఇంటిని నరకంగా కూడా మార్చగలదు. ఏ స్త్రీ అయితే ఇంట్లో పనులన్నింటినీ చూసుకుంటుందో, అలాగే ఇంట్లో వాళ్ళ అందరినీ కూడా బాధ్యతాయుతంగా చూసుకుంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పుడూ కూడా స్థిరంగా ఉంటుందని మన పురాణాల్లోనే చెప్పారు. కానీ కొన్ని పనులు మాత్రం స్త్రీలు అస్సలు చేయకూడదు. అటువంటి పనులు స్త్రీలు చేయడం వల్లనే ఇల్లు నరకంగా మారవచ్చు. ఇది మనం చెప్పుకుంటున్న విషయాలు కాదు, మన శాస్త్రాల్లో పురాణాలలో చెప్పబడినవి. కాబట్టి మనం ఈ వీడియోలో అసలు మనం చేసే తప్పులేంటి, అలాగే వేటి కారణంగా కోటీశ్వరులు కూడా పేదవారవుతున్నారు అనేది ఇప్పుడు తెలుసుకోవచ్చు. స్త్రీల జుట్టు పొడవుగా ఉండడం అనేది చాలా శుభప్రదమైన విషయం. కానీ స్త్రీలు జుట్టుని ఎప్పుడూ కూడా నడుము కన్నా కింద భాగం వరకు అలా వదిలేయకూడదు. మీకు జుట్టు పొడవుగా ఉన్నప్పటికీ కూడా జుట్టుని మడత పెట్టి నడుము పై భాగం వరకే ఉండే విధంగా మీరు జాగ్రత్తలు తీసుకోవాలి. మీ జుట్టుని ఎప్పుడూ కూడా నడుము కన్నా కింద భాగానికి వదిలేయకండి. నడుము కన్నా కొంచెం పై భాగం వరకే మీ జుట్టుని ఉంచుకోవాలి. అలా వదిలేసినట్లయితే ఆ ఇంట్లో దౌర్భాగ్యాన్ని అనుభవించవలసిన పరిస్థితులు ఏర్పడవచ్చు. మన శాస్త్రాలలో, పురాణాలలో ఇదంతా కూడా అశుభంగానే చెప్పబడింది. స్త్రీలు ఎప్పుడూ కూడా తమ జుట్టుని విరబోసుకొని ఉండకూడదు. జుట్టుని ఎప్పుడూ జడలా అల్లి ఉంచుకోవాలి. ఏ ఇంట్లో అయితే స్త్రీలు చీపురుని కాళ్లతో తన్నుతూ ఉంటారో, చీపురు దాటుతూ ఉంటారో, లేదా చీపురుతో ఏదైనా జంతువులను కొడుతూ ఉంటారో అక్కడ ఆ లక్ష్మీదేవి ఎప్పుడూ ఉండదట. అటువంటి ఇంట్లో ఎప్పుడూ అనారోగ్యాలు వస్తూ ఉంటాయట. లక్ష్మీదేవి చీపురుతో సంబంధాన్ని కలిగి ఉందని అందరికీ తెలిసిందే. అందువల్లనే చీపురు విషయంలో చాలా జాగ్రత్తలు వహించాలి. చీపురును ఇంట్లో ఎలా ఎక్కడ పెట్టాలి అంటే, గృహాన్ని చిమ్మేటప్పుడు ఈశాన్యం నుంచి నైరుతి వైపుకు చిమ్మి చెత్తను పోగు చేయాలి. ఈశాన్యం వైపు చెత్త తీసుకురాకూడదు. ఈశాన్యం వైపు చెత్తను పోగు చేస్తే ఆ గృహంలో సంపద నిలకడగా ఉండదట. ఇంటిని చిమ్మే చీపురు శనీశ్వరుని ఆయుధం. చీపురుని ఎప్పుడూ గాని నిలబెట్టకూడదు. నేలపై సమతలంగా ఉంచాలి. అలా కాకుండా నిలబెట్టారంటే ఇంట్లో శనిదేవుని నిలుపుకున్నట్లే అవుతుంది. చీపురు ఇంటికి వచ్చిన అతిథులకు కనబడకుండా దాచాలి. ఏ ఇంట్లో అయితే స్త్రీలు భోజనం చేసేటప్పుడు కాళ్లను ఊపుతూ ఉంటారో ఆ ఇల్లు ఎప్పుడో ఒకప్పుడు అగాధంలోనికి వెళ్ళిపోతుంది. లక్ష్మీదేవికి కోపం వస్తుంది. తద్వారా ఇంట్లో గొడవలకి దారి తీస్తాయి. ఇంట్లో పెద్ద ఎవరైతే ఉంటారో వారు చేసే ఉద్యోగాన్ని కోల్పోయే అవకాశాలుంటాయి. అలాగే వారు చేసే వ్యాపారంలో కూడా నష్టాలు వచ్చే అవకాశాలుంటాయి. స్త్రీలు వంట చేసేటప్పుడు పొయ్యి మీద ఎప్పుడూ కూడా ఎంగిలి పాత్రలను అలానే వదిలేసి వంట చేయకూడదు. చాలామంది వండిన ఆహారం అందులో అయిపోయినప్పటికీ కూడా ఆ పాత్రలను అలాగే గ్యాస్ స్టవ్ మీద వదిలేస్తూ ఉంటారు. ఇంకా దానితో పాటు రాత్రి సమయంలో ఖాళీ అయిపోయిన ఆహార పాత్రలను కూడా గ్యాస్ స్టవ్ మీద వదిలేయడం లేదా వంట గదిలోనే అలా వదిలేస్తూ ఉంటారు. అలాంటి తప్పును మీరు ఎప్పటికీ చేయకూడదు. అలా చేసినట్లయితే లక్ష్మీదేవి ఆ ఇంట్లోనే అడుగుపెట్టదు. మీ పేదరికానికి, దుఃఖానికి మరియు దరిద్రానికి అవే కారణాలు కావచ్చు. అందువలన రాత్రి సమయంలో ఎంగిలి పాత్రలను గ్యాస్ స్టవ్ మీద కానీ, షింక్లో కానీ, వంట గదిలో కానీ అలానే వదిలేయకూడదు. ఆ పాత్రలను తిన్న తర్వాత వెంటనే శుభ్రం చేసుకోవడం చాలా చాలా మంచిది. ఎవరైతే స్త్రీలు శబ్దాలు వచ్చే విధంగా తలుపులని తెరుస్తారో లేదా తలుపులని మూస్తారో అక్కడి నుండి ధనానికి దేవత అయిన లక్ష్మీదేవి కోపంతో వెళ్ళిపోతుంది. మీ ఇంట్లో ఈ విధంగా జరుగుతూ ఉన్నట్లయితే వెంటనే దానిని ఆపేయండి. ఎందుకంటే అది చాలా చెడ్డ అలవాటు. మీ ఇంటిని సర్వనాశనం చేస్తుంది. అటువంటి ఇంటిలోనికి లక్ష్మీదేవి ప్రవేశించదు. ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఉన్నప్పటికీ కూడా ఆ ఇంట్లో నుండి వెళ్ళిపోవచ్చు. ఏ ఇంట్లో అయితే స్త్రీలు సాయంత్రం సమయంలోనే అంటే సూర్యాస్తమయం 6 తర్వాత లేదా రాత్రి సమయంలో కానీ ఇంటిని ఊడుస్తూ ఉంటారో, అలాగే ఇంటిని శుభ్రం చేస్తూ ఉంటారో అలాంటి వారి ఇంట్లో దౌర్భాగ్యం ప్రవేశించవచ్చు, ధనధాన్యాలు కరువు కావచ్చు. కాబట్టి ఇల్లు సాయంత్రం 5 గంటల కల్లా ఊడ్చటం అలవాటు చేసుకోండి. ఏ ఇంట్లో అయితే స్త్రీలు అర్ధరాత్రి వరకు నిద్రించరో అదే కుటుంబంలో అందరికీ కూడా అశుభంగానే చెప్పబడింది. వారి అసహనానికి కారణమవుతుంది. ఏ స్త్రీ అయితే ఉదయం లేవగానే ఇంటిని శుభ్రం చేయదో అటువంటి ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పుడూ కూడా అడుగు పెట్టదు. ప్రతిరోజు సూర్యోదయానికి అరగంట ముందే నిద్రలేచి ఇంటి ముందు కల్లాపు చల్లి ముగ్గు వేయడం వలన లక్ష్మీ కటాక్షం ప్రాప్తిస్తుంది. ఇంట్లో ఏ పని చేయడానికి మనిషి ఉన్నా ఇంటి యజమానురాలు చేయడం వల్ల లక్ష్మీ లోగిలిలోకి రావడం దోహదం చేస్తుంది. రోజూ స్నానం చేస్తూ ఏ రోజుకి ఆ రోజు మాసిన బట్టలు విడిచి ఒంటిని శుభ్రం చేసుకోవాలి. ఇంటిని శుభ్రం చేసే సమయంలో కొద్దిగా రాళ్ళు ఉప్పు ఉపయోగించుకోండి. ఇంటి గేటు ముందు ముళ్ళ మొక్కలు, పొదలు ఉండకుండా చూసుకోవాలి. సాయంత్రం 7 గంటల ముందు ప్రధాన ద్వారం తలుపులు మూయకూడదు. వారంలో ఒక్కసారైనా గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టండి. గుమ్మానికి ఇరుప్రక్కల దీపం, సుగంధ ద్రవ్య సువాసనలు వెదజల్లే పూలను ఉంచాలి. ఇలా చేసేటువంటి వారి ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పుడూ కూడా స్థిర నివాసం చేస్తుంది. స్త్రీలు అపశబ్దాలు మాట్లాడడం కానీ, గట్టిగా మాట్లాడటం కానీ చేసినట్లయితే అది కుటుంబానికి శాపంలాగా మారుతుంది. అటువంటి స్త్రీలు ఎక్కడ ఉన్నా సరే లక్ష్మీదేవి వారి నుండి చాలా దూరంగా వెళ్ళిపోతుంది. వివాహం జరిగిన తర్వాత స్త్రీలు మంగళసూత్రాన్ని, గాజులు, చెవి కమ్మలు, మెట్టెలు, పట్టీలు ఎప్పుడు కూడా తీయకూడదు. అలా చేయడం వలన భర్తకి అనారోగ్య సమస్యలు వస్తాయి. లక్ష్మీదేవి కూడా అటువంటి ఇంటి నుండి వెళ్ళిపోతుంది. స్త్రీలు భోజనాన్ని వండేటప్పుడు ఉప్పు చూడడం కోసం వండిన వంటలను రుచి చూస్తూ ఉంటారు. అలా ఎప్పుడూ చేయకూడదు. ఎందుకంటే భోజనంలో కొంత భాగం భగవంతుడికి నైవేద్యంగా సమర్పించాలి. అందువలన ఎంగిలి భోజనాన్ని ఎప్పుడూ కూడా భగవంతుడికి నైవేద్యంగా పెట్టకూడదు. మహిళలు తొందరగా నిద్రపోవాలి. ఉదయాన్నే తొందరగా నిద్రలేవాలి. ఎవరైతే స్త్రీలు నిద్రపోవడానికి ఎక్కువగా సమయాన్ని కేటాయిస్తూ ఉంటారో అక్కడ రాహువు, కేతువు ఇంకా శనిగ్రహాల యొక్క దృష్టి పడుతుంది. ఎవరైతే స్త్రీలు మొత్తం సమయం అంతా కూడా నిద్రపోవడానికి ఉపయోగిస్తూ ఉంటారో వారిపైన దేవీ దేవతలు కూడా కోపాన్ని చూపిస్తారు. అందువలన ఒక నియమానుసారంగా మాత్రమే నిద్రించాలి. ఆడవారు ఎక్కువగా నిద్రపోవడం అనేది ధనహాని అంటారు. ఇంకా అనారోగ్య సమస్యలను కొని తెచ్చుకున్నట్లవుతుంది.
రాత్రి నిద్రపోవడానికి మంచం మీదకు వెళ్ళిన తర్వాత నకారాత్మకమైన విషయాలు అస్సలు మాట్లాడకూడదు. మీరు చెడ్డ మాటలను మాట్లాడడం వలన ఆ నకారాత్మక శక్తులనేవి ఆకర్షించబడతాయి. అవే మీ కలలోకి వచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. నిద్రించే ముందు ఎప్పుడూ కూడా మనసులో మంచి ఆలోచనలతో నిద్రపోవాలి. దాని వలన మనము అనుకున్న పనులు పూర్తయ్యి మంచి ఫలితాలనేవి లభిస్తాయి. మంగళవారం, గురువారం, శుక్రవారం అలాగే శనివారం రోజులలో ఎంత తొందరగా కుదిరితే అంత తొందరగా నిద్రలేచే ప్రయత్నాన్ని చేయాలి. ఎందుకంటే శాస్త్రాలలో చెప్పబడిన ఆధారంగా ఆ రోజులలో ఆలస్యంగా లేచే వారిపైన సమస్త దోషాలు ప్రభావం చూపిస్తాయట. అందువలనే ఆ రోజులలో మీరు చాలా తొందరగా నిద్ర లేవాలి. ఎవరైతే స్త్రీలు దక్షిణము లేదా తూర్పు వైపునకు తల వంచి నిద్రపోతారో అలాంటి వారి కుటుంబం అంతా కూడా ధన ధాన్యాలతో నిండి ఉంటుంది. ఆ ఇంట్లోనికి అష్ట ఐశ్వర్యాలు మరియు సుఖ సంతోషాలు సమృద్ధిగా ఉంటాయి. భర్త బయటకు వెళ్ళిన వెంటనే తలుపులు వేయడం, ఇల్లు ఊడ్చి తుడవడం వంటి పనులు అస్సలు చేయకూడదు. భర్తను ఎవరి దగ్గర చులకన చేసి మాట్లాడకూడదు. భర్తకు సంబంధించిన వ్యక్తిగత విషయాలను ఎవరి దగ్గర సంభాషించకూడదు. భార్యాభర్తల దాంపత్య విషయాలు కూడా ఎవ్వరితో ముచ్చటించకూడదు. భర్త గౌరవానికి భంగం కలిగేటట్లు ప్రవర్తించకూడదు. పాచి ముఖంతో పొయ్యి వెలిగించి వంట వండటం, వంటింటిని శుభ్రం చేయకుండా నిద్రించడం వంటివి చేయకూడదు. తలక్రిందులుగా బట్టలు మడత పెట్టడం వంటివి చేయకూడదు. భర్త పని మీద బయటకు వెళుతున్నప్పుడు భార్య కోపం తెచ్చుకోవడం లేదా వాదించడం వంటివి చేయకూడదు. ఇంట్లోని వారి మీద చీటికి మాటికి అరవడం, కోపగించుకోవడం, కన్నీరు పెట్టుకోవడం వంటివి అస్సలు చేయకూడదు. భర్త బయటకు వెళ్ళగానే గుమ్మం వాకిలి వేయకూడదు. అలాగే భర్త బయటకు వెళ్ళినప్పుడు చేతులకి గాజులు, నుదుటిన బొట్టు లేకుండా భర్తను సాగనంపడం అస్సలు మంచిది కాదు. భర్త బయటకు వెళ్ళగానే బియ్యం, ఉప్పు, చింతపండు, పసుపు మరియు పంచదార లాంటివి అప్పు ఇవ్వడం లేదా అడగడం అస్సలు మంచిది కాదు. ఋతుస్రావంలో ఉన్న స్త్రీలు దేవతామూర్తులని కానీ పవిత్రమైన స్థానాలను కానీ తాకకూడదు. పూజా గదిలోకి అస్సలు వెళ్ళకూడదు. దూర ప్రయాణాలు చేయడం కూడా అంత మంచిది కాదు. ఏ స్త్రీ అయితే భర్తని కాదని పరాయి మగాడితో సంబంధం పెట్టుకుంటుందో అలాంటి వారి ఇంట్లో దేవీ దేవతలు కోపానికి గురవుతారు. తద్వారా మనశ్శాంతి కరువవుతుంది. ఆ ఇంట్లో లక్ష్మీ దూరం అవుతుంది. సుమంగళి స్త్రీలు ఎప్పుడూ కూడా నెత్తిన కుంకుమ లేకుండా ఉండకూడదు. రెండు చేతులతో తల గీరుకోకూడదు. ఇంటికి వచ్చిన సుమంగళి స్త్రీలకు పసుపు, కుంకుమ, తాంబూలాదులు విధిగా ఇచ్చి సత్కరించాలి. చేతితో ఎప్పుడూ అన్నం, ఉప్పు, కూరలు వడ్డించకూడదు. ఏ వస్తువైనా ఇంట్లో ఉండి లేదు అనకుండా తీసుకురావాలి, లేక నిండుకుంది అనడం సబబు. నాస్తి నాస్తి అంటుంటే మనకు అన్నీ నాస్తిగానే అశ్విని దేవతలు మరియు తదాస్తు దేవతలు కూడా పలుకుదురు. అంతేకాకుండా స్త్రీలు మిట్ట మధ్యాహ్నం స్నానం చేయడం, మాంగళ్యాన్ని ధరించకపోవడం, బొట్టు లేకుండా ఉండటం, బొట్టు పెట్టుకోకపోవడం, నాలుకతో తడి చేసి బొట్టు పెట్టుకోవడం, ఎడమ చేతితో పిల్లలను కొట్టడం, కాళ్ళు దాటుకుంటూ నడవడం, వడ్డించిన తర్వాత ఆలస్యంగా భోజనానికి రావటం, అన్నం తింటూ వేళ్ళు చేతులు నాకటం, ఒళ్ళో కంచం పెట్టుకుని భోజనం చేయడం, మంచం మీద కూర్చుని భోజనం చేయడం, అదే పనిగా కాళ్ళు ఊపటం, స్నానం చేసి విడిచిన బట్టలు కట్టుకోవడం, సాయం సంధ్యలో తలుపులు మూయటం, డబ్బును కోపంతో విసిరివేయడం, కాలితో తన్నడం, ఇటువంటి పనులు తన కుటుంబాన్ని అభివృద్ధి పథంలో నడిపించాలనుకుంటున్న ఏ స్త్రీ కూడా పొరపాటున కూడా ఇలా చేయకూడదు. అలా కాకుండా చేశారంటే మీకు మీరుగా దరిద్రాన్ని మీ ఇంట్లోకి ఆహ్వానించినట్లే అవుతుంది. మరి ఈ అలవాట్లలో ఏ ఒక్క అలవాటు ఉన్నా దయచేసి మార్చుకోవడానికి ప్రయత్నం చేయండి. లేదు మాకు ఇవన్నీ మంచి అలవాట్లు ఉన్నాయి, ఇకపోతే ఎప్పటి నుండో ఆచరిస్తున్న అలవాట్లే కాబట్టి ఇవి మాకేం కొత్త కాదు అనేవారు దయచేసి తెలియని వారికి ఈ వీడియోని అందేలాగా షేర్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతోటి మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. శ్రీమాత్రే నమః.